పెడుదునా,
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుతున్నా,
కన్నందుకు నీ కాళ్ళకు దండాలు పెడుదునా,
కన్నీళ్లతో నీ కాళ్ళు రుణము తీర్చుకుందునా.
అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను కన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును కన్నావమ్మా, తొలి పొద్దును కన్నావమ్మా, తొలి పొద్దును కన్నావమ్మా, తొలి పొద్దును కన్నావమ్మా.
మరి అలాంటి గడ్డ మన భారతదేశం కాబట్టి మరి మనం అందరం కూడా ఆలోచించుకోవాలా. ఈ ఎలక్షన్ అంటే వట్టిది కాదు, చాలా గట్టిది. మరి నరేంద్ర మోడీ గారు అక్కడ, అరవింద్ అన్న గారు నిజామాబాద్ గడ్డ నుంచి ఇక్కడ మరి ఎంతో ప్రయత్నం చేసి ఎన్నో సంక్షేమ పథకాలు ఎనలేని సేవలు చేస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారిని ఒక్కసారి ఆలోచించాల. ప్రపంచ దేశాలే వీటిని నివ్వెరబోయేలా మరి తన నాయకత్వం మాకు కావాలని కోరుకుంటున్నాయి. రష్యా, లండన్, అమెరికా లాంటి దేశాలు కూడా కోరుకుంటున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఆలోచించుకోవాలా. ఒక చాయ్ వాల నుండి మరి తను గుజరాత్ రాష్ట్రాన్ని మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించి మరి ఎంపీగా ప్రధానమంత్రి హోదా వరకు ఇదే వరకు ఎవరికి తెలియదు. తెలుసా ఎవరికి నరేంద్ర మోడీ అంటే నాయకత్వాన్ని? మరి అందరూ ఆలోచించుకోవాలన్నారు. ధన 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 దప్పుల దరువై వస్తున్నాడదిగో మన అన్నారవిందన్నా.
ధన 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 డప్పుల దరువై వస్తున్నాడదిగో మా అన్నారవిందన్నా.
ధన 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 దప్పుల దరువై వస్తున్నాడదిగో మన అన్నారవిందన్నా.
ధన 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 డప్పుల దరువై వస్తున్నాడదిగో మన అన్నారవిందన్నా.
నిజామాబాదులోనా, నిజామాబాదులోనా మచ్చలేని నాయకుడు,
నిజామాబాదులో నా మచ్చలేని నాయకుడే,
నిజామాబాదులో నా మచ్చలేని నాయకుడు,
నిజామాబాదులో నా మచ్చలేని నాయకుడే.
అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు,
అభివృద్ధే లక్ష్యంగా ముందుకు సాగుతున్నాడు.
నిజామాబాదు పరిగట్ట నుంచి మరి నిద్రపోయేలా,
నిజామాబాదు నిద్రపోయేలా,
పరిగట్ట నుంచి మరి కాషాయం మరి జెండున్నదమ్మా,
కాషాయం మరి జెండలు ఎత్తి ఉరుకుతున్నాడమ్మా.
నిజామాబాదులో బలబల బలబల నిజామాబాదులో దొంగల భరతం పడుతుండే మన అన్నా అరవిందన్నా.
నిజామాబాదులో దోపిడి దొంగల భరతం పడుతుండే మన అన్న అరవిందన్న.
ప్రజల సమస్యలు పరిష్కరించ పల్లెకు వస్తుండే మన అన్నా అరవిందన్నా.
ప్రజల సమస్యలు పరిష్కరించ పల్లెకు వస్తుండే మన అన్న అరవిందన్న.
ప్రజల సమస్యలు పరిష్కరించ ఇందూరుకు వస్తుండే మన అన్నా అరవిందన్నా.
ప్రజా సమస్యలు పరిష్కరించ ఇందురు వచ్చిండే మన అన్న అరవిందన్న.
కార్యకర్తలకు అండగుంటాడు, కార్యదీక్షలో ముందుగుంటాడు.
కార్యదీక్షలో ముందు ఉంటాడు, కార్యదీక్షలో ముందు ఉంటాడు.
కార్యకర్తలకు అండగుంటాడు, కార్యదీక్షలో ముందుగుంటాడు.
కార్యదీక్షలో ముందు ఉంటాడు, కార్యదీక్షలో ముందు ఉంటాడు.
మనిషికి తాను మారు పేరురా, మానవత్వమే ఉన్న మనిషిరా.
మానవత్వమే ఉన్న మనిషిరా, మానవత్వమే ఉన్న మనిషిరా.
నిప్పులాంటి మరి నాయకుడతడే, కమలం పువ్వుతో ముందు కట్టెరా.
కమలం పువ్వుతో ముందుకొచ్చరా, కమలం పువ్వుతో ముందుకొచ్చరా.
నిజామాబాదులో బర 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 నిజామాబాదులో దోపిడి దొంగల
భరతం పడుతుండే మన అన్న అరవిందన్న. నిజామాబాదులో దోపిడి దొంగల భరతం పడుతుండే మన అన్న అరవిందన్న.
ప్రజల సమస్యలు పరిష్కరించ పల్లెకు వస్తుండే మన అన్నా అరవిందన్నా.
ప్రజా సమస్యలు పరిష్కరించ పల్లెకు వస్తుండే మన మన అన్న అరవిందన్న, మన అన్న అరవిందన్న, మన అన్న అరవిందన్న.
భారత్ మాతా
మాతాకి జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అరవిందన్న గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.
నా ఓటు.